ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఇండియన్ పోస్ట్ జీడిఎస్ రిక్రూట్మెంట్ అనేటువంటిది ఇరవై ఒక్క వేల నాలుగు వందల పదమూడు పోస్టులతోటి నోటిఫికేషన్ విడుదల కావడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇది జనరల్గా ఇయర్లీ మనం చూసుకున్నట్లయితే ఇయర్లీ టూ టైమ్స్ అనేటువంటిది నోటిఫికేషన్ వస్తుంది. అయితే ఇక్కడ మనకు జనవరి మరియు ఫిబ్రవరిలో మొదటి నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది. అదే రకంగా జూన్ మరియు జూలైలో రెండో నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది. అయితే ఈ సంవత్సరం మనకు వచ్చినటువంటి నోటిఫికేషన్లో మెయిన్గా చాలా ఈజీ అండి. జస్ట్ టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు, మన టెన్త్ క్లాస్ మార్కులు బేస్డ్ ఆధారంగా ఉద్యోగం అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఇది పోస్టల్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి మనకైతే రిక్రూట్మెంట్. కాబట్టి ఈ వీడియోలో మనము మెయిన్గా అన్ని వివరాలు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీలైతే మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే, ఎందుకంటే ఇంత కష్టపడి చేస్తున్నాను కాబట్టి తప్పకుండా మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే తప్పకుండా లైక్ చేయండి. మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. ఒక్కసారి మనం చూసినట్లయితే మెయిన్గా చూసినట్లయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేటువంటిది ఏం కావాలి, జస్ట్ టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలండి. టెన్త్ క్లాస్లో వచ్చిన మార్కులు అనేటువంటిది దీనికి బేస్ చేసుకొని మనకు ఉద్యోగం అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. టోటల్ వేకెన్సీస్ అనేటువంటిది ఇరవై ఒక వేల నాలుగు వందల పదమూడు మనకి ఇక్కడ పోస్టులు అనేటువంటిది ఉన్నాయి. అందులో ఏ పోస్టులు ఎలా అనేటువంటిది కూడా డిస్కస్ చేద్దాం. సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది ఇక్కడ ఇచ్చారు చూడండి. Candidates will be selected based on merit of tenth class marks. కాబట్టి టెన్త్ క్లాస్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా సెలక్షన్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా ఏజ్ లిమిట్ అనేటువంటిది ఒకసారి మనం చూసినట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వరకు మనకు ఏజ్ లిమిట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే దీంట్లో మళ్ళీ కూడా మనకు ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది కూడా కామన్గా three years five years as యూజువల్గా మనకు రిజర్వేషన్ని బట్టి అయితే ఉంటుంది. తర్వాత అప్లికేషన్ అనేటువంటిది ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఆన్లైన్లో మాత్రమే చేయాలండి. అప్లికేషన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. దానికోసం సపరేట్గా వీడియో చేస్తాను. అప్లికేషన్ ఫీ చూసినట్లయితే you're unreserved, అదేవిధంగా ఓబీసీ వాళ్ళకైతే వంద రూపాయలు ఉంటుంది. కానీ ఎస్సీ, ఎస్టీ, ఫీమేల్, తర్వాత పీడబ్ల్యూడి, తర్వాత ట్రాన్స్జెండర్స్, అదేవిధంగా ఉమెన్స్, వీళ్ళు ఎవ్వరికి కూడా మనకు రూపాయి కూడా కట్టాల్సినటువంటి అవసరం లేదు అప్లికేషన్ ఫీ. అంటే ఇక్కడ ఫీమేల్ ఎవరున్నా సరే ఇక్కడ మనకైతే ఫ్రీ అనేటువంటి విషయం అయితే మనకు తెలవాలండి. కాబట్టి తప్పకుండా అప్లై చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. తర్వాత ఆన్లైన్ రిజిస్ట్రేషన్ స్టార్ట్స్ ఆన్ పదవ తారీఖు నుంచి, అంటే మొన్నటి నుంచి స్టార్ట్ అయింది. పది రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి మూడో తారీఖు మార్చి వరకు ఉంటుందండి మనకు ఇది రిజిస్ట్రేషన్ అనేటువంటిది లాస్ట్ డేటు మూడో తారీఖు మార్చ్. అయితే ఇందులో ఏమైనా తప్పులు పోయినా కానీ ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటిది ఆరో తారీఖు ఆరో తారీఖు మూడో నెల నుంచి, అదేవిధంగా ఎనిమిదో తారీఖు మార్చి వరకు ఉందండి మనకు. ఇది ఎడిట్ చేసుకోవడానికి ఉన్నటువంటి డేట్స్. అదే రకంగా మనం మెయిన్గా పోస్ట్ డీటెయిల్స్ ఏమేమి పోస్టులు ఉంటాయి అంటే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ బీపీఎం అంటారు, బ్రాంచ్ పోస్ట్ మాస్టర్. అదేవిధంగా assistant branch post master A B P M అనేటువంటిది, తర్వాత డాక్ సేవక్ అనేటువంటి డిఎస్ అనేటువంటిది. ఈ మూడు పోస్టులు అయితే మనకు దీంట్లో ఉండడం అనేటువంటిది జరుగుతుంది. ఇందులో మనం చూసినట్లయితే మెయిన్గా శాలరీ డీటెయిల్స్ బీపీఎంకు పన్నెండు వేలు బేసిక్ అనేటువంటిది ఉంటుందండి. ఇక్కడ ఈ బేసిక్ మళ్ళీ అలవెన్సెస్ అనేటువంటిది అన్నీ కూడా కలుస్తాయి మనకు. తర్వాత ఏబిపిఎం అనేటువంటిది ఉంటుంది. తర్వాత డిఎస్ ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా, ఏబిపిఎం అంటే assistant assistant branch post master. అదేవిధంగా డాక్ సేవక్ అనేటువంటిది పదివేల బేసిక్ అనేటువంటిది ప్రారంభమవుతుంది. అంటే ఇక్కడ మనకు మరి తెలంగాణలో ఎన్ని పోస్టులు ఉన్నాయి సార్, అదేవిధంగా ఏపీలో ఎన్ని ఉన్నాయి సార్ అనేటువంటిది కూడా అడుగుతారు. తెలంగాణలో ఐదు వందల పంతొమ్మిది పోస్టులు ఉన్నాయండి. అదే రకంగా ఏపీలో పన్నెండు వందల పదహైదు పోస్టులు అయితే ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా కొంత ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇవ్వడానికి ప్రయత్నం చేశాను. చాలా జాగ్రత్తగా ఒక్కసారి అయితే ఆలోచన చేయండి. మెయిన్గా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము కామన్గా మనం ఏ స్టేట్లో ఉంటే ఆ స్టేట్ అంటే మనం ఏ స్టేట్లో అప్లై చేసుకుంటే ఆ స్టేట్ యొక్క లోకల్ లాంగ్వేజ్ అనేటువంటిది రావాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు తెలంగాణ కావచ్చు, లేకుంటే ఏపీ కావచ్చు, ఏం రావాలంటే మనకు తెలుగు అనేటువంటిది లాంగ్వేజ్ మనకు రావాలి. అదే రకంగా ఇది మెయిన్ అండి. తర్వాత సైక్లింగ్. సైక్లింగ్ అంటే ఏంటంటే కామన్గా సైకిల్ తొక్కడానికి రావాలి. జస్ట్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. ఏముండాలండి? కంప్యూటర్ జస్ట్ నాలెడ్జ్ ఉండాలి అంతే. కంప్యూటర్ సర్టిఫికేట్ ఇంతకుముందు అడిగేవాళ్ళు, కానీ ఇప్పుడు మాత్రం కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది అనేటువంటిది ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అడుగుతూ ఉన్నటువంటి విషయాలు. కాబట్టి ఇందులో త్రీ ఇయర్స్ నుంచి కామన్గా ఫైవ్ ఇయర్స్ వరకు కొద్దిగా మనము పనిచేస్తే ప్రమోషన్స్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మనం మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ వెబ్సైట్ ఒకసారి చాలా జాగ్రత్తగా గమనించండి. అఫీషియల్ వెబ్సైట్ చూడండి, India post G D S online dot gov dot in అనేటువంటిది ఇక్కడ అఫీ అఫీషియల్ వెబ్సైట్. కాబట్టి ఈ అఫీషియల్ వెబ్సైట్ నుంచి మనమైతే అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలి. ఎలా అప్లై చేయాలి ఏందనేటువంటిది ఒక్కసారి మీకు కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అదే రకంగా ఇందులో కరోనా బ్యాచ్ అనేటువంటిది చాలామంది అడుగుతున్నారు, కానీ కరోనా బ్యాచ్కి ఇవ్వరు అనేటువంటి విషయం అయితే గ్రహించండి. కాబట్టి ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మనమైతే హండ్రెడ్ పర్సెంట్ అప్లై అయితే చేయండి. ఎందుకంటే మనం అప్లై చేయడం చాలామంది ఫ్రీగానే ఉంది, ఎస్సీ ఎస్టీ బీసీ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఫీమేల్ వాళ్ళకు ఫ్రీగానే ఉంది. కాబట్టి ఒకసారి చేసి వదిలిపెడితే మనకు వచ్చినటువంటి నష్టం ఏం లేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా అన్ని డీటెయిల్స్ కూడా తీసుకొని అప్లై చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇరవై ఒక్క వేల నాలుగు వందల పదమూడు, అందులో తెలంగాణలో ఐదు వందల పంతొమ్మిది, అదేవిధంగా ఏపీలో అయితే పన్నెండు వందల పదహైదు పోస్టులు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ రకంగా ఉన్నటువంటి ఈ పోస్టుల అప్డేట్స్ అనేటువంటిది మీకు తప్పకుండా నేను అందిస్తూ ఉంటాను. కాబట్టి మీరు నా కోసం చేయాల్సింది ఒక లైక్. ఇంకా వీలైతే తప్పకుండా మన యాప్లో డౌన్లోడ్ చేసుకోండి. తప్పకుండా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించిన పీడిఎఫ్ కావాలన్నా, ఇంగ్లీష్ క్లాసులు కావాలన్నా తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Jai Hind. Bye. See you.